పప్పు చెకోడీ, లావు చెకోడీ చాలా బాగా చూపించే వీడియో. పర్ఫెక్ట్ కొలతలతోటి మీరు ఇంట్లో ఈజీగా చేసుకునే విధంగా, పచ్చి లేకుండా కరకర నలిగిపోయే విధంగా సూపర్ టేస్ట్ తోటి బియ్యప్పిండితోటి చేశాను. ఎట్లా ఉందో కరకర నలిగిపోయినాయి చూసారా. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ప్లీజ్ మీరు అందరూ నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేస్తే మీరు ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు అర్థమవుతుంటుంది. ఈరోజు ఏంటంటే పప్పు చకోడీలో లావు చకోడీ అనమాట. బియ్యప్పిండితో చేసే పప్పు చకోడీలో లావు చకోడీ చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీ ఫుడ్, ఇది చాలా చాలా బాగుండిద్ది అనమాట. మీరు స్కిప్ చేయకుండా చేయండి వీడియో. ఖచ్చితంగా పిండి కొలతలు ఎట్లా చేసుకోలేదు అన్నీ పర్ఫెక్ట్గా చూపిస్తాను. మీరైతే ఎక్కడ గివప్ అయితే చేయొద్దండి. ఇదిగోండి, కళాయి మాడిద్దని ఒక్క చుక్క నీళ్ళు పోసుకున్నాను అడుగున. ఇదిగోండి ఒక డబ్బా పోసాను. ఇంకోండి 2 డబ్బాలు, ఇదిగో 3 డబ్బాలు నీళ్ళు పోసానండి. ఇప్పుడు నేను 3 డబ్బాలు నీళ్ళు పోసాక ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి మనం. మనకి ఎంత ఉప్పు పట్టిద్దో ఒక ఐడియా ఉండిద్ది కదా. అంటే పప్పు చెకోడీ ఎర్రగా కనిపిస్తాయి కదా, దానికోసం మనం కలర్ వేసుకోవాలి. నేను గంట కలర్ తీసుకుంటున్నా, మీరు రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వేసా కదా, కలర్ వేసా కదా. దీంట్లో ఇంక నేనేం ఎట్లా, ఇదిగోండి ఒక కప్పు డాల్డా తీసుకుంటున్నాను. ఓకే, ఒక కప్పు డాల్డా తీసుకున్నాను. నీళ్ళలో శుభ్రంగా ఈ డాల్డా అనేది కరిగిద్ది అనమాట నీళ్ళు కాగాక. ఓకేనండి, ఇదిగోండి రాత్రి అనంగా నేను పచ్చిపప్పు నానేసుకున్నాను అనమాట. పచ్చిపప్పు నానేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక క్లాత్ వేస్తున్నా చూడండి ఇక్కడ. ఈ క్లాత్ మీద ఇదిగోండి ఈ పచ్చిపప్పు అనేది వేసి శుభ్రంగా తడి లేకుండా పొడి పొడిగా ఉండాలి మనకి. పచ్చిపప్పు ఆరాలి బాగా. ఇదిగోండి నీళ్ళు చూసారండి తెర్లుతున్నాయి. మనం ఇందులో కలరు, డాల్డా, ఉప్పు ఈ 3 మాత్రమే వేసుకున్నాం. నీళ్ళు చూసారా తెర్లుతున్నాయి. నేను ఇదిగోండి ఈ డబ్బాతోటే నీళ్ళు తీసుకున్నాను, అందుకని ఈ డబ్బాతోటి పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి అండి. ఇదిగో డబ్బాతోటి డబ్బా తీసుకున్నాను. ఇది కూడా డబ్బానే కొలత వేసుకొచ్చుకున్నా, అయినా మళ్ళీ మీకోసం కొలత చూపిస్తుండే. ఇదిగోండి ఇది ఇంకో డబ్బా, 2 డబ్బాలు, 3 డబ్బాలు నీళ్ళు పోసాక నేను 2 డబ్బాలు పిండి వేసా. చూసారా, ఇది బాగా ఉడకాలండి మనకి, దగ్గర పడేంత వరకు ఉడకాలి. ఇదంతా ఈ లూజ్ అంతా టైట్ అయిపోయేంత వరకు ఉడకాలి మనకి. ఇది చూసారా ఎంత లూజ్ ఉందో ఇది. ఈ లూజ్ అంతా టైట్ అవ్వాలన్నమాట మనకి. పొయ్యి మీదే ఉడకాలి ఇదంతా బాగా. ఒక 2-3 నిమిషాలు, ఒక 5 నిమిషాలైనా పట్టిద్ది ఇది ఉడకటానికి. నిదానంగా ఉడికించుకోండి, కలుపుతానే ఉండండి, లేదంటే మాడిద్ది అనమాట. కలుపుతానే ఉండాలి, లేదంటే మాడిద్ది. ఓకేనండి, 5 నిమిషాల నుంచి కలుపుతున్నాను నేను. ఇది 5 నిమిషాల నుంచి కలిపితే ఇట్లా జిగురు వచ్చింది పిండి. చూసారా, ఇదిగోండి వేనండి, ఇది మొత్తం బాగా వెడల్పుగా అనుకుందామండి. పల్చగా ఆరాలి. బాగా ఆరాక మనం దీన్ని బాగా మదాయింపుకోవాలి. ఓకేనండి, పిండి అయితే చల్లారిపోయింది. మనకి వేడి లేదు అసలు. పూర్తిగా వేడి చల్లారే వరకు మదాయించుకోకూడదండి. ఎందుకంటే మనకి పూర్తిగా వేడి చల్లారితేనే జిగురు అనేది మనకి ఎంత జిగురు ఉంది అనేది తెలిసేది. ఇది బాగా మదాయించాలి. మొత్తం ఇదే విధంగా మదాయించుకోవాలండి. ఇదిగోండి, పచ్చిపప్పు అయితే శుభ్రంగా ఆరిపోయినాయి, పొడి పొడిలాడుతున్నాయి. ఇట్లా మనకి తడి లేకుండా పొడి పొడిలాడే విధంగా చూసి పెట్టుకోవాలి. పచ్చిపప్పు పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పిండి కూడా బాగా మదాయించుకున్నాను నేను, చూసారు కదా. మదాయించుకొని ఒక ముద్ద అయితే చేసా. ఇదైతే చెక్క పీట అండి, చెక్కతో చేసిన పీట. దీని మీద గ్లాస్ కానీ ఏం లేదు, ఓన్లీ చెక్కతో చేసింది ఇది. ఇప్పుడు ఇది తీసుకొని ఒకరు ఒకరు పిండి తీసుకొని మనం దీన్ని బాగా మదాయించుకోవాలి. దీని మీద మళ్ళీ మదాయించుకోవాలి. ఏందండి ఇన్నిసార్లు మదాయించుకోవాలా అంటే మనకి పప్పు చెకోడీ కావాలంటే కొంచెం కష్టపడాల్సిందేనండి. ఇట్లా బాగా ఇట్లా నేను ఇప్పుడు 2 నిమిషాలు మదాయించుకున్నా అండి. మధ్యలో స్కిప్ చేశాను, మీకు వీడియో పెద్దదైద్దని. ఇప్పుడు ఇట్లా మదాయించుకున్నాక మనం ఇది ఇంక ఇక్కడ పెట్టుకుందాము. ఇక్కడ పెట్టుకొని కొంచెం పచ్చిపప్పు అనేవి ఇక్కడ వేసుకుందాం మనం. ముద్ద ఇదిగోండి, ఇట్లా చిన్న ముద్ద ఒకటి తీసుకొని ఇదిగోండి ఇట్లా కరిపించేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగోండి దీన్ని ఓ పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఇంకోటి తీసుకొని ఇదిగో ఇట్నే ఉండ మళ్ళీ ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని మళ్ళీ పప్పులు అనేది దీనికి కరిపించుకోవాలి. మనం గట్టిగా ఒత్తే పని లేదండి, మనకి పిండి మెత్తగానే ఉండిద్దిగా, ఊరికే లోనికి ఊరికే ప్రెస్ అయిపోతాయి పప్పులు అనేవి మనకి. చూస్తున్నారు కదా, దీన్ని మళ్ళీ ఇదిగోండి ఇలా కరిపించుకొని ఇలా ఇదిగోండి ఇదిగో ఇలా కరిపించేసుకొని మళ్ళీ ఇది కూడా ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంక తీసుకొని మళ్ళీ ఇదిగోండి మళ్ళీ తీసుకొని ఇదిగోండి ఇలా మళ్ళీ అనుకొని మళ్ళీ 4 పప్పులు ముందుకు అనుకొని మన ఇష్టం, మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ అతికించుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ అతికించుకోవచ్చు పప్పులు. అది మన ఇష్టం అనమాట, మనం తినేదాన్ని బట్టి ఆధారపడి ఉండిద్ది. ఇదిగోండి ఇంక ఇప్పుడు ఇది ఇట్లా ఇదిగోండి ఇట్లా ఒత్తేసుకుంటే వెంటనే కరుసుకునిద్ది. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా మళ్ళీ తీసుకున్నాను నేను. చూసారు కదా, పిండి ఒకరో లావు చకోడియే చేస్తున్నానండి నేను. ఇదిగోండి పప్పులు మళ్ళీ అతికిస్తుండే. ఇదిగోండి ఇదిగోండి, ఎక్కడన్నా మనకు అతుకు విడిపోయిద్ది అనుకున్నప్పుడు అది కూడా సరి చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా చూసారు కదా, మళ్ళీ ఇది ఇట్లా వేసుకొని మళ్ళీ 4 పప్పులు వేసుకొని ఇట్లా ఇదిగోండి ఇలా అతికిచ్చేసుకోవాలి. సేమ్ ఇంక అన్నీ ఇంతే చేసుకోవాలండి. అతికిచ్చేసాను చూసారా, సేమ్ అన్నీ ఇంక ఇంతే చేసుకోవాలి. పప్పులు మనం వేస్ట్ చేసుకోకుండా. ఇదిగోండి ఇదిగోండి చూసారా, ఎక్కడ మనకి క్రాక్ లేకుండా ఎంత బాగా వస్తున్నాయో చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక అన్నీ ఇంక ఇలానే చేయాలండి. మొత్తం ఇంకా చాలా వరకు చేసి ఇగో చూసారా, ప్లేట్లో వేసుకొని చూసారా, ఇంక అన్నీ చుట్టేసుకున్నాను చాలా వరకు. ఇంకా వేయించుకుందాం మనం. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఇంకోసారి లాస్ట్లో చూపిద్దామని చూపిస్తుండే మీకు నేను. ఇదిగోండి ఇట్లా తీసుకొని మళ్ళీ ఇట్లా అనుకొని మధ్యలో పచ్చిపప్పు మనం ముందుకు లాక్కొని ఇదిగో ఈ చివర ఈ చివర రెండింటికి పచ్చిపప్పు అంటుకోకుండా చూసుకోండి. ఎందుకంటే మనం ఇట్లా మడత కలపాలి కదా, మధ్యలో పడితే ఏంటంటే ఉడికేటప్పుడు విడిపోయిద్ది. ఆ రెండు చివర్లు పచ్చిపప్పు పడకుండా ఉంటే మనకి చాలా బాగుండిద్ది. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టేసుకోవాలి. అండి ఆయిల్ అయితే ఇదిగోండి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాము. సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఆయిల్ పోస్తుండే అండి. ఆయిల్ పెట్టుకున్నాం కదా పొయ్యి మీద. ఇప్పుడు ఈ చెకోడీ అనేది మనం వేయించుకుందాము. ఇదిగోండి ఇదిగోండి ఆయిల్ కలు ఏమండి, ఆయిల్ కలు చూపించండి. ఆయిల్ చూసారా, ఫుల్ కాకు వచ్చింది అనమాట. ఫుల్ కాకు వచ్చినప్పుడు వేసుకోవాలన్నమాట. లైట్ కాకులు అనేది మనం వేసుకోకూడదు, ఫుల్ కాక మీద వేసుకోవాలి. ఇదిగోండి నేను మొత్తం ఒకేసారి వేసుకుంటున్నాను, నాకేం ఇబ్బంది లేదు. మీరైతే చేతితో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోండి. నేను ఇదిగోండి మొత్తం ఒకేసారి వేసాను. కదిలించుకోవద్దు, ఒక 2 నిమిషాల సేపు 2 నిమిషాలు కదలండి, మినిమం 1 నిమిషం సేపు కదిలించుకుని ఉంటే మనకి అవి సెట్ అవుతాయి అనమాట. లేదంటే అవి సెట్ అవ్వకుండా విడిపోతాయి, మనం వేసిన అతుకులు కానీ మధ్యలో కానీ కట్ అయిపోతాయి. ఓకేనండి, ఒక్క నిమిషం అవుతుంది. మనం చిన్నగా కదిలించుకుందాము వీటిని, ఒకేసారి కాకుండా. ఇదిగోండి చూసారా, ఇట్లా చిన్నగా కదిలించుకుందాం. ఇదిగోండి చూసారా? ఇప్పుడు ఇవి సన్న మంట మీద, ఇంక ఇప్పుడు హెవీ మంటలో వేసా కదా, ఇంక ఇప్పుడు మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకా చెకోడీ అనేది మనకి మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి, లేదంటే పైన గట్టిగా లోపల గట్టి పచ్చిగా ఉండి పైన గట్టిగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే లోపల నుంచి కూడా మనకి బాగా కాలిద్ది అనమాట. మీడియం టు స్లో ఫ్లేమ్లో ఇంక ఇప్పటి నుంచి వేయించుకుందాం. మినిమం 10 నిమిషాలు పట్టిద్ది. ఇటు చూపించండి, మినిమం 10 నిమిషాలు పట్టిద్ది మనకి ఇవన్నీ ఏగటానికి. ఇవైతే ఇప్పటికి 8 నిమిషాల నుంచి ఏగుతూనే ఉండయండి సన్నగా. చూస్తున్నారు కదా, ఇవి 8 నిమిషాల నుంచి ఏగుతున్నాయి సన్నగా. ఇంకా సన్నగా ఏగాలి, ఇంకా 3-4 నిమిషాలు పట్టేటట్టుంది. మినిమం 10 నిమిషాల కన్నా పెచ్చే పట్టేటట్టుంది. ఇదిగో సన్న మంట మీద వేయించుకుంటున్నా, పెద్దది పెట్టకుండా చిన్న అట్ల కాడ తీసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఇవైతే మనకి ఏగిపోయినాయి, ఇంకా అసలు చాలా వరకు ఏగిపోయినాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని నేను తీసేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇటు కళాకలు చూపించండి. ఇదిగోండి వీటిని ఇవి కరకర బాగా ఏగేసినాయి. మీకు నలిపి కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి ఇంకొక వాయి ఉందండి, అది కూడా వేసుకుందాం మనం. ఓకేనండి, ఒక వాయి అయిపోయింది కదా, రెండో వాయి కూడా వేసేసుకుందాం మనం. ఇదిగోండి ఫుల్ కాకొచ్చింది చూడండి, ఫుల్ కాకొచ్చింది. ఇప్పుడు రెండో వాయి కూడా నేను వేసేసాను. మళ్ళీ ఇది కూడా సేమ్ అంతే, కలపకూడదు అనమాట ఒక నిమిషం పాటు. రెండో వాయి కూడా బిగిసిందండి. ఇప్పుడు చిన్నగా మనం ఒక అట్ల కాడతో కలుపుకుందాం. ఇదిగోండి ఇదిగోండి కరుచుకోకుండా ఉంటాయి, ఏదన్నా ఒకటి అర అతుక్కుంటే మనకి కరుచుకోకుండా విడిపోతాయి. ఇంక ఇప్పుడు ఓకేనండి, ఇవి కూడా ఇంకా ఏగిపోయినాయి చాలా వరకు, 85% ఏగినాయి. ఇంకో కొంచెం ఏగాలండి. సన్న మంట మీద వేయించుతున్నాను, అంతలో ఒక ఏగుతాయి. ఇదిగోండి ఈ వాయి ఉంది కదా మనకు, అంతలోకే ఈ వాయి ఇదిగో ఇక్కడ ఒక పేపర్ మీద పోస్తున్నాను, పేర్చుకుంటాను ఇవి నేను. ఓకేనండి, ఓకేనండి ఏగిపోయినాయి. ఇందాక 85% ఏగినాయి అని చెప్పా కదా, మళ్ళీ ఇంకా ఒక 3 నిమిషాలు వేయించుకుంటే ఏగిపోయినాయి పూర్తిగా ఇవి. ఇవిగోండి ఇవైతే తీసేస్తున్నాను నేను. చూసారా కరకర సౌండ్ కూడా ఎట్లా వస్తుందో. అవి కూడా ఇదిగోండి ఇక్కడ పోసేసుకుంటున్నాను. ఇదిగోండి 2 వాయిలు పోసేసాను కదా, చూస్తారు కదా. ఇవి నేనైతే ఒక ట్రైకి బేర్ చేసుకుంటున్నాను. ఓకేనండి, చూసారు కదా, ఇవి అది నీట్గా వచ్చేసినాయి మనకి పప్పు చెకోడీ, లావు చెకోడీ. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత. ఇదిగోండి ఒకటి నలుపుతున్నా చూడండి, దగ్గర పెట్టరా. చూసారా సౌండ్ కర్ర కర్ర ఎట్లా ఉందో, కర్ర కర్ర నలిగిపోయినాయి చూసారా, అట్లా నలిగిపోతాయి అనమాట. అంత పర్ఫెక్ట్గా చేశాను, అంత చాలా బాగా చూపించాను నేనైతే. ఎంత నీళ్ళు పోయాలో కొలతలు కూడా కరెక్ట్గా చూపించాను, డాల్డా ఎంత వేసుకోవాలి అన్నీ చూపించాను. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.